మూగ మనసులు పార్ట్ 7 రచన మీనా కుమారి గారు. మహేష్ వర్మ గారు తన కూతురు ఇంటికి ఒకసారి చూడాలని వెళ్ళారు. లోపలికి అడుగుపెట్టిన మహేష్ వర్మ గారికి ఇల్లంతా చిందరవందరంగా కనిపించింది. ఎక్కడి సామాన్ అక్కడ గిరాక్ కొట్టినట్టుగా ఎవరో అన్నీ వెతికి వెళ్ళినట్లుగా అనిపించింది. చూస్తుంటే ఎవరో ఇల్లంతా సోదా చేసిన విధంగా అనిపించింది. ప్రతి విషయాన్ని చాలా శ్రద్ధగా గమనిస్తూ చూస్తున్నారు మహేష్ వర్మ గారు. ఇప్పుడు తను వైద్యం చేయడానికి వచ్చిన రత్నాకర్ గారు సహాయంగా ఇద్దరు మనుషులను కూడా పంపించారు. మహేష్ వర్మ గారు చెప్పినట్లు చేయండి అంటూ పంపించారు. ఇద్దరు బాయ్స్ అన్నీ వెతుకుతున్నారు. మహేష్ వర్మ గారు చెప్పినట్లు కూతురు గదిలోకి వెళ్ళి బట్టల సెల్ఫ్ని ఓపెన్ చేశారు. అన్నీ వెతికారు. ఎక్కడ ఏమీ కనిపించలేదు. కూతురు వేసుకునే లండన్ టైప్ లాంగ్ కోట్ జేబ్ బరువుగా ఉండడం గమనించారు. తనతో వచ్చిన ఇద్దరికి ఆ ఇల్లు పరిశుభ్రంగా చేయమని చెప్పారు. ఆ జేబులో చేయి పెట్టి అందులో ఉన్న ప్యాకెట్ డైరీలు ఉంటే తీశాడు. అవి తనను ఎవరూ గమనించడం లేదు అని గ్రహించి వెంటనే వాటిని జేబులో పెట్టుకున్నారు. ఆ రూమ్ క్లీన్ చేసే బాయ్స్ ఏవో ఇంజెక్షన్ తీసుకొని చూపించారు మహేష్ వర్మ గారికి. అవి డ్రగ్స్ ఎడిక్ట్ అయిన వారు వాడతారు. అవి ఎంత పవర్ఫుల్ ఇంజెక్షన్స్ అక్కడ ఎందుకున్నాయని ఆలోచించారు మహేష్ వర్మ గారు. తర్వాత పూర్తిగా అన్నీ వెతికారు. మాన్వితకు తను ప్రజెంట్ చేసిన డైమండ్ సెట్స్ దొరకలేదు. తర్వాత నడుస్తూ ఉంటే మాన్విత మంచం దగ్గర కిందకి డోర్ మేట్ పక్కకు జరిగింది. అక్కడేదో అలా అనిపిస్తే డోర్ వేసి ఆ డోర్ మేట్ని పక్కకు తొలగించాడు మహేష్ వర్మ. కిందకి వంగి చూస్తే అక్కడ లైట్లు సెట్టింగ్ అరలా ఉంది లోతుగా. అందులో ఏదో ఎర్రని బాక్స్ కనిపిస్తోంది. దాన్ని జాగ్రత్తగా గమనించి పైకి తీశారు మహేష్ వర్మ గారు. ఆ ఎర్రని బాక్స్ని ఒక బ్లాక్ కవర్లో చుట్టేసి దానిని కూడా సైడ్ కోట్ జేబులో పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. ఇంతలో ఎవరో ఇద్దరు అగంతకులు వచ్చి మహేష్ వర్మ గారిపై అటాక్ చేశారు. తన కోట్ జేబులో ఉన్న గన్ తీయాలనుకున్నారు మహేష్ వర్మ గారు. కానీ అంతలోనే అక్కడ గవర్నమెంట్ పోలీస్ బ్రాంచ్ వాళ్ళు వచ్చేశారు. వాళ్ళిద్దరూ రెక్కలు వెనక్కి విరిచి పట్టుకున్నారు. వాళ్ళు ఎందుకు వచ్చారు? వెంటనే బ్రాంచ్ ఆఫీసర్లు వచ్చి పట్టుకెళ్ళిపోయారు. సందేహంగా తను సేకరించిన వాటిని ఎందుకైనా మంచిది అని వాటిని చాలా సేఫ్టీగా లోపల భద్రపరుచుకున్నారు. అక్కడ పోలీస్ బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళారు మహేష్ వర్మ గారు. వాళ్ళెవరు, ఎందుకు వచ్చారు అని అడిగారు. వాళ్ళు దొంగలు, ఇండియన్ ఇతర దేశాల వాళ్ళను దోచుకుంటూ ఉంటారు, కేవలం డబ్బు కోసమే అని చెప్పారు వాళ్ళు. మీకెలా వచ్చింది మెసేజ్, నా దగ్గరకు వీళ్ళు వస్తున్నారని అడిగాడు మహేష్ వర్మ గారు. మీ అంత గౌరవమైన డాక్టర్ని స్పెషల్ కేసు కోసం రప్పించాం. మిమ్మల్ని సేఫ్టీగా ఇండియా పంపించవలసిన ధర్మం మాది. అందువల్ల మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మేము మీకు భద్రతగానే ఉన్నాము. మాఫ్టీలో ఉన్నారు మా వాళ్ళు అంతే అని చెప్పారు వాళ్ళు. మురళి గురించి అడిగారు మహేష్ వర్మ గారు. మేం మీతో అవి మాట్లాడాలి అనుకుంటున్నాము. మురళి చనిపోయారు, అయినా డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యారు. తనకు తాను చనిపోవాలి అన్నట్లుగానే అతను ఆ రోజు పవర్ఫుల్ డ్రగ్ వేసుకున్నారు. కానీ యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ వల్ల ఆయన చనిపోలేదు, అంతకు ముందే చనిపోయాడు ఆయన. కానీ మాన్వితకు ఫోన్ చేసింది మాత్రం ఇతను కాదు, వాళ్ళ నెంబర్ వేరే, కానీ ఆ వ్యక్తులు ఎవరో మాత్రం తెలియలేదు అంటూ ఆశ్చర్యంగా చెప్పారు ఆఫీసర్లు. ఇంతలో లేడీ ఆఫీసర్ వచ్చింది. ఆమె ఒక ఇండియన్, మహేష్ వర్మ గారికి అభిమాని. ఎవరు రిపోర్ట్ ఇవ్వకుండానే జాస్మిన్ ఆ కేసుని డీల్ చేస్తుంది సీక్రెట్గా. జాస్మిన్ని పరిచయం చేశారు మహేష్ వర్మ గారికి. మనం అలా వెళ్తూ మాట్లాడుకుందాం రండి అని జాస్మిన్ నడిచింది బయటకు. మహేష్ వర్మ గారు కార్ డ్రైవ్ చేస్తుంటే జాస్మిన్ మాట్లాడుతుంది. మాన్విత చాలా మంచి అమ్మాయి. ఇండియాలో ఒకసారి బస్ యాక్సిడెంట్ జరిగింది. ఆ టైంలో నా సిస్టర్ కూడా ఉంది ఆ బస్సులో. చాలా కష్టతరంగా ఆమెను బయటకు లాగి కాపాడింది మీ అమ్మాయి. అప్పటి నుండి మాన్విత అంటే నాకు చాలా ఇష్టం. మేమిద్దరం ఫోన్లో ఫ్రెండ్స్ అయ్యాం. మాన్విత ఎప్పుడైతే అమెరికాలో చదువుకి వచ్చిందో అప్పుడు 1-2 సార్లు కలుసుకున్నాం. మాన్విత పెళ్లి చేసుకోవడం అవన్నీ నాకు తెలియదు. నేను ఒక కేసు కోసం ఇతర దేశాలకు వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇండియా కూడా వచ్చాను. అప్పటికి మాన్విత మురళిని పెళ్లి చేసుకుంది. అసలు మురళి ఎందుకు పెళ్లి చేసుకుందో నాకు అర్థం కాలేదు సార్ అంటూ ఆశ్చర్యంగా బాధగా చెప్పింది జాస్మిన్. మీరు ఎలా ఒప్పుకున్నారు? అన్నీ తెలిసిన వారు అన్నది జాస్మిన్. నేను బయట పెట్టలేదు. ఇంతవరకు మాకు తెలియకుండానే ఆమె వివాహం జరిగిపోయింది. కేవలం వివాహమైన ఫోటోలు పంపించింది అంతే. ఆ ఫోటోలు చూసిన నాకు కోపం వచ్చి తనతో కొన్నాళ్ళు మాట్లాడకుండా ఉన్నాను. అదే నేను చేసిన తప్పేమో మరి తెలియదు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. తను ఎప్పుడూ కూడా అమెరికాలో ప్రేమ వివాహాలు అనలేదు. ఆల్రెడీ తను ఒకరిని ప్రేమిస్తున్నానని ఇండియాలో అని చెప్పారు. మాన్విత సెలక్షన్ చాలా గొప్పగా ఉంటుంది. ఎవరు ఆ అదృష్టవంతుడని అనుకున్నాను నేను అప్పుడు. తర్వాత ఒక ఫంక్షన్లో మాన్వితను మురళితో చూసినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. అతని చూపులు, అతని చేష్టలు బట్టి అతను డ్రగ్కి అడిక్ట్ అయ్యాడేమో అన్న డౌట్ నాకు అప్పుడే కలిగింది. అతని చూపులు, అతని చేష్టలు బట్టి అతను డ్రగ్కి అడిక్ట్ అయ్యాడేమో అన్న డౌట్ నాకు అప్పుడే కలిగింది. ఎందుకో మాన్విత కూడా నిశ్శబ్దంగా ఉండేది. ఎప్పట్లా నాతో ఫ్రీగా మాట్లాడలేదు. నేను మాట్లాడదాం అనుకున్నా కూడా తను అంగీకరించలేదు. నాకేవేవో అనుమానాలు కలిగాయి. కానీ నాకు అర్జెంట్ కేసుల వల్ల, ఇండియాలో మా సిస్టర్ మ్యారేజ్ వల్ల నేను ఇక్కడ ఉండలేకపోయాను అంటూ బాధపడుతూ చెప్పింది జాస్మిన్. అంతా తలరాత అంటూ బాధపడ్డారు మహేష్ వర్మ గారు. ఇప్పుడు మాన్విత ఎలా ఉంది సార్? అలాగే ఉందా అంటూ బాధగా అడిగింది జాస్మిన్. అలాగే ఉందమ్మా, ఒక పసిపిల్లలా అయిపోయింది. తను ప్రెగ్నెంట్గా ఉంది అంటూ బాధపడ్డారు మహేష్ వర్మ గారు. ప్రెగ్నెంట్ అంటూ చూసింది జాస్మిన్. నిజానికి మురళి అసలు అబ్బాయి కాదు సార్ అంటూ బాధగా చెప్పింది జాస్మిన్. అంతా మిస్టరీగా ఉంది. నాకు మొన్ననే తెలిసింది ఆ విషయం. ఆమె ప్రెగ్నెన్స్ సహజమైనది కాదు అని అంటూ బాధపడ్డారు మహేష్ వర్మ గారు. ఎందరో మానసిక రోగులకు వైద్యం చేసిన మీకు ఇటువంటి కష్టం రావడం చాలా బాధాకరం సార్. పైగా ఎంతో మానవతా దృక్పథంతో నడిచే మాన్వితకు ఇటువంటి బాధలు రావడం ఇంకా బాధ అంటూ బాధపడింది జాస్మిన్. తప్పు ఎవరిదైనా సీక్రెట్గా నేను దీన్ని పరిశోధన చేస్తున్నాను. మా బ్రాంచ్లో వాళ్ళకు కూడా తెలియదు. నేను మీకు అభిమానిని, మిమ్మల్ని కలిశాను అందుకే అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా నేను చేసిన పరిశోధనలోనే మురళి గురించి అన్ని విషయాలు తెలిసాయి నాకు. నేను నైట్కి ఇండియా వెళ్ళిపోతున్నాను, నా పని అయిపోయింది వచ్చినది అంటూ చెప్పారు మహేష్ వర్మ గారు. అవును, అందుకే మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో దింపి సెక్యూరిటీగా పంపాలని నేను మీకు తోడుగా వచ్చాను సార్.
అని చెప్పింది జాస్మిన్. మీపై అటాక్ చేసింది ఎవరో కూడా నేను అన్నీ తెలుసుకుని త్వరలో మీకు తెలియజేస్తానని చెప్పింది జాస్మిన్. నేను సీక్రెట్గా వాడే నెంబర్ ఎవరికి ఇవ్వను, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పితే అది మీకు ఇస్తున్నాను, నోట్ చేసుకోండి అంటూ చెప్పింది జాస్మిన్. అక్కడ జరిగే విషయాలు కూడా నాకు తెలియపరచండి, దాన్ని బట్టి నేను ఇక్కడ చేయవలసింది చేస్తాను అంటూ చెప్పింది జాస్మిన్. అలాగే తల్లి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. ఒక గొప్ప వ్యక్తికి ఏదైనా చేయాలనుకుంటే వారే నష్టపోతాడు సార్, మీకు ఏమీ జరగదు, అంతా మంచి జరుగుతుంది అంటూ చెప్పింది జాస్మిన్. మాన్విత ఫ్రెండ్ ఇక్కడ అమెరికాలో డాక్టర్గా చేస్తుంది, ఆమెను కలవాలి అని చెప్పింది జాస్మిన్. కాస్త టిఫిన్ చేసి తర్వాత ఎయిర్పోర్ట్లో మహేష్ వర్మ గారిని పంపించి ఆ ఫ్లైట్లో ఎవరెవరు వెళ్తున్నారు అన్ని వివరాలు కనుక్కొని ఆ ఫ్లైట్ గాల్లో ఎగిరే వరకు అక్కడే ఉండి వెనక్కి తిరిగింది జాస్మిన్. ఎందుకో ఫ్లైట్లో కూడా డైరీలు బయటకు తీయాలనిపించలేదు మహేష్ వర్మ గారికి. గౌతమ్ నంద ఇంట్లో ఇంటికి హాస్పిటల్కి సంబంధం లేకుండా వేరుగా ఒక రూమ్ కిందకి ఉంటుంది. సీక్రెట్గా అక్కడ ఉంచారు మాన్వితను. తెలియని సెక్యూరిటీ ఏర్పాటు చేశారు చాలా వరకు. గౌతమ్ నంద కాపలాగా ఉంటున్నాడు. మహేష్ వర్మ గారు చెప్పిన డ్రగ్ వాడడం మొదలుపెట్టాడు మాన్వితకు. గౌతమ్ నంద చాలా ప్రేమగా మాన్వితను లాలిస్తున్నాడు. ఆమెకు కావలసిన బొమ్మలు అక్కడ ఏర్పాటు చేశాడు. మాన్విత చిన్నతనం చూసిన ఆల్బమ్ చూసి సంతోషంగా కేరింతలు కొట్టడం గమనించాడు గౌతమ్ నంద. కానీ మురళితో దిగిన ఫోటోలు చూసి ఆమె అసలు గుర్తుపట్టలేదు. ఎందుకు మురళి ఫోటోలు చూస్తే నచ్చలేదు గౌతమ్ నందాకి. అతనిలో ఏదో తేడా ఉన్నట్లు అనిపించింది. ఎంతైనా డాక్టర్ కదా, చూపులతో పట్టేస్తారు. మాన్వితకు ప్రేమగా అన్నం తినిపించేది సిస్టర్ నందిని. ఎంత మంచి అమ్మాయి బాబు, నా కొడుకు ఒకప్పుడు నన్ను ఇబ్బంది పెడుతుంటే చిన్నతనాన్ని అతనికి బుద్ధి చెప్పింది. అటువంటి బంగారు తల్లికి నేడు ఇటువంటి బాధలొచ్చాయి అంటూ బాధపడిపోయింది సిస్టర్ నందిని. గౌతమ్ నంద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా చూస్తున్నారు సెక్యూరిటీ. మహేష్ వర్మ గారు వస్తున్నట్లు మెసేజ్ పెట్టారు. ఆయన వస్తే చాలా విషయాలు తెలుస్తాయి అని మనసులో సంతోషపడ్డాడు గౌతమ్ నంద. గౌతమ్ నంద హాస్పిటల్కి వెళుతుంటే కార్కి అడ్డం వచ్చారు తెలియని అగంతకులు. ఎవరు అని అనుకొని కార్ దిగాడు గౌతమ్ నంద. డాక్టర్ వృత్తి వరకే చెయ్యి నువ్వు పనులు, పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం నిన్ను బతకనివ్వడం అంటూ బెదిరిస్తున్న వారిని చూస్తూ చిరునవ్వు నవ్వి, చాలా రోజులైంది ఫైట్ కూడా చేసి, అప్పుడప్పుడు ఇది కూడా అవసరమేగా అంటూ తన ఫైట్ షర్ట్ తీసి కారులో పెట్టాడు గౌతమ్ నంద. కార్కి ఒక పక్కగా ఉన్న స్టీల్ రాడ్ని తీశాడు బయటకు గౌతమ్ నంద. దొరికిన వారిని దొరికినట్టు జాయింట్లపై ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టి వారందరినీ చిత్తుగా పడేశాడు గౌతమ్ నంద. 10 నిమిషాల్లో జరిగిపోయింది అంతా. డాక్టర్ కదా మరి, ఏమీ తెలియదు, ఏమీ చేయలేడనుకున్నారా? జాయింట్లు అతికించే వాళ్ళం వైద్యంతో. ఎక్కడ కొడితే జాయింట్లు విరుగుతాయో అన్న విషయం కూడా తెలియదు అని ఎలా అనుకున్నారా? ఒక్కొక్కడికి బెడ్ రెస్ట్ 6 నెలలు పడుతుంది. అబ్బం శుభం తెలియని ఆడవాళ్ళని హింసించడం అనుకున్నారా? ఇంతవరకు పోలీసులెవరూ ఇంట్రాగేషన్కి రాలేదు. వస్తే మాత్రం తప్పకుండా అన్నీ చెబుతాను నేను అంటూ కోపంగా లాస్ట్ దెబ్బగా స్టీల్ రాడ్తో వాళ్ళ లీడర్ మూతి మీద ఒక్కటి కొట్టాడు కోపంతో గౌతమ్ నంద. అంతే, వాడికి ముందు పళ్ళు రాలి నెత్తురు కారిపోయింది. ఇలాంటి సమస్యలు వస్తున్నాయని డాక్టర్ చదవాలి అని నిర్ణయించుకున్న అప్పుడే ఫిట్నెస్ను శ్రద్ధగా ఉంటున్న కరాటే నేర్చుకుని ఎక్సర్సైజ్ చేస్తాను, డైలీగా యోగా కూడా ప్రాక్టీస్ చేస్తాను అంటూ నవ్వుతూ చెప్పి కార్ డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోయాడు గౌతమ్ నంద. వీడేంట్రా డాక్టరా యాక్టరా లేక నిజంగా హీరోనా ఏది అర్థం కావడం లేదన్నాడు అందులో దెబ్బలు బాగా తగిలిన ఒక అర్భకుడు. నోరు ముయ్యరా, పుత్తూరు హాస్పిటల్కి ఎలా వెళ్ళాలి అని నేను ఆలోచిస్తుంటే మధ్యలో నీ గోలేంట్రా అన్నాడు ఒకడు. ముందు నా మూతి పళ్ళు సరిచేయండిరా అంటూ ఏడుస్తున్నాడు వారి గ్రూప్ లీడర్. బాస్కి ఏం చెప్పాలిరా బాబు అంటున్న వాడికి, ఇక్కడితో ఆపండి, బతుకుంటే బలిసాకు తినొచ్చు, మనకెందుకు వాళ్ళ పాటలు వాళ్ళనే పడతారు అన్నాడు ఒకడు తెలివిగా. చూశారుగా డాక్టర్ గారు బాడీ అలా చూసి కూడా ఎలా ఎదురు తిరుగుతారా, అది ఇన్ని దెబ్బలు తిన్నాక కూడా బాబు అన్నాడు ఒకడు ఏడుస్తూ. హాస్పిటల్కి వస్తున్న డాక్టర్ గౌతమ్ నందాని చూసి శాంతమూర్తి పేషెంట్స్ కోసం పుట్టినట్టు ఉంటాడు అనుకున్నారు అక్కడి ఆయాలు. హాస్పిటల్లోకి చేరిన గౌతమ్ నంద దీప్తిని పరీక్ష చేస్తున్నాడు. ఆమె కాస్త మైండ్లోకి వచ్చింది. ఏం జరిగిందన్నాడు గౌతమ్ నంద. ఏడ్చేసింది దీప్తి. తర్వాత మనసు దిటవు చేసుకొని చెప్పడం ప్రారంభించింది. సార్, ఎప్పుడో తెలిసిన ఆటోనే ఎక్కాను. ఆటో వెనక బైక్స్ ఫాలో అవ్వడం గమనించాను. కొంత దూరం వెళ్ళాక సాధ్యమైనంత వరకు ఫాస్ట్గానే నడిపాడు ఆటో అన్న. నేను ఫోన్ చేద్దామనుకునే లోపే వాళ్ళు మమ్మల్ని సమీపించేశారు. కానీ కొంత దూరం వెళ్ళాక ఆటో అతన్ని రాడ్తో గాయపరిచారు. నన్ను చేతులు విరగతీసినట్లుగా లాక్కొని వెళ్ళారు. గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఏడుస్తూ మళ్ళీ చెప్పడం చేస్తుంది దీప్తి. ఎంత వేడుకున్నా వాళ్ళు నా మాట వినలేదు. వాళ్ళలో ఒకరు మాత్రమే ఎవరో పెద్దవాళ్లకు సంబంధించిన అతనులా ఉన్నాడు. వాళ్ళ మాటల ద్వారా తెలుసుకున్నా నేను. శారీరకంగా చాలా హింసించారు, భరించలేకపోయాను నేను. ఎంత ఏడ్చినా ఏడుపు అరణ్యరోదన అయిపోయిందంటూ ఏడ్చేసింది దీప్తి. అన్నీ రికార్డ్ చేస్తున్నారు గౌతమ్ నంద. వారి ఆనందాలు తీరిన తర్వాత నన్ను ముళ్ళ చెట్లలోకి విసిరేశారు. డాక్టర్, నేను ఏం పాపం చేశాను? అందరిలాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తూ తల్లిదండ్రులను ఆనందంగా చూసుకోవాలనుకున్నాను. కొడుకైనా కూతురైనా నేనే అంటూ వారికి ధైర్యం చెప్పాను ఇన్నాళ్ళు. నాకు ఉద్యోగం వచ్చి అందరం కలిసి నేను జాబ్ చేసే సిటీలోనే స్థిరపడాలనుకున్న సమయానికి ఇలా జరిగింది సార్ అంటూ బాగా ఏడ్చేసింది దీప్తి. దీప్తి మాటలన్నీ రికార్డ్ చేశాడు గౌతమ్ నంద. అది గమనించిన దీప్తి తల్లి, వద్దు బాబు, రికార్డ్ ఏమీ చేయవద్దు, పోలీసులకు కేసొద్దు, మా దారి మేము దూరంగా వెళ్ళిపోతాం, మా పరువు ఇంకా తీసుకోలేము, నడివీధికి ఎక్కిన దాని బతుకు ఒక దారి దొరుకుతుందని నాకు ఆశ లేదు. ఇప్పటికే పోలీస్ కేసు పెట్టి వాళ్ళు అడిగే దిక్కుమాలిన ప్రశ్నలకు సమాధానాలు నా బిడ్డ బోన్లో నుంచొని చెప్పడానికి నేను ఇష్టపడను. తప్పు చేసిన వాళ్ళు బోనెక్కి చెప్పవచ్చు అడిగే ప్రశ్నలకు సమాధానాలు, కానీ బలి అయిపోయిన మేము కూడా అదే బోన్లో ఎక్కి వారు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేం. దయచేసి మమ్మల్ని వదిలేసేయండి బాబు, మీకు ఏదైనా మాకు హెల్ప్ చేయాలని ఉంటే దాని గాయాలకు తొందరగా మందులిచ్చి కాపాడండి. దానికి రేపటి రోజున ఏమీ జరగకుండా మళ్ళీ దాని బతుకుకి ఇంకో ప్రాబ్లం రాకుండా చేయండి చాలు అంటూ ఏడుస్తూ దండం పెట్టింది దీప్తి వాళ్ళమ్మ. అలాంటి భయం ఏమీ అక్కర్లేదమ్మా, మొదటి రోజు ట్రీట్మెంట్ చేశాము. ఆ తర్వాత ఇంకేదో సమస్య వస్తుంది అన్న భయం మాత్రం పెట్టుకోక్కర్లేదు. మీ ఇష్టం అంటూ వారిని మంచి మందులిచ్చి వారు వెళ్లాల్సిన ఊరికి తనకు తానే ఒక కారు ఏర్పాటు చేసి పంపించాడు గౌతమ్ నంద. ఆ క్యాసెట్ మాత్రం దాచిపెట్టాడు గౌతమ్ నంద. నాకొద్దు, నేను తినలేను అంటూ గారాబం చేస్తుంది మాన్విత. గౌతమ్ నంద చూసి నవ్వాడు. గౌతమ్ నందను చూడడమే మాన్విత అతని దగ్గర కల్లా వచ్చి ధైర్యంగా అతని గుండెల్లో తలదాచుకుంది. చిన్నపిల్లల ఆనందించాలో బాధపడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న గౌతమ్ నంద మనసు కాసేపు మౌనంగా మారిపోయింది. అంతలోనే కర్తవ్యం బోధపడింది. ఫ్రెష్ అయి వచ్చిన గౌతమ్ నంద ఫ్రూట్ జ్యూస్ తెచ్చి మాన్వితతో తాగించాడు. వద్దు వద్దు అని గారాబం చేస్తున్న చాలా ఓర్పుగా తాగించాడు గౌతమ్ నంద. సిస్టర్ నందిని తన పనులు చూసుకోవడానికి వెళ్ళిపోయింది బయటకు. మీరు మంచి మందులు ఇస్తారు కదా నాకు, ఇక్కడ చాలా నొప్పిగా ఉంది అంటున్నాను నాకు అని తన ఛాతి వైపు చూపిస్తూ చెప్పింది. భయంగా మొహం పెట్టి మాన్విత. తల్లి కాబోయే స్త్రీకి రకరకాల మార్పులుంటాయి శరీరంలో. నేను డాక్టర్ జానకి గారికి చెబుతాను అని చెప్పాడు గౌతమ్ నంద. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అన్నది ఉన్నట్టుండి మాన్విత. ఒక్క క్షణం ఆశ్చర్యపోతూ ఆనందంగా చూశాడు గౌతమ్ నంద. ఎప్పుడు నవ్వుతూ ఉంటావు కదూ, అందుకు అలా ఉంటే నేనంటే మీకు చాలా ఇష్టం అని కదూ అన్నది మాన్విత అమాయకంగా. చిన్నపిల్లల మనస్తత్వం అంతేగా మరి. ఎవరైనా నవ్వుతూ ఉండేవారికి ఎంత ద్రోహం చేసినా కూడా పసిపిల్లలు గమనించలేరు. అందుకే నవ్వితే మంచి వాళ్ళని, కోపంగా ఉంటే చెడ్డవాళ్ళని అనుకుంటారు చిన్నపిల్లలు. ఇప్పుడు చిన్నపిల్లల మనస్తత్వంలో ఉన్న మాన్విత మనసు కూడా అలాగే. ఇక్కడ ఏమైంది అంటూ భయంగా చూసింది మాన్విత. గౌతమ్ నంద పెదాల మీద రక్తం గూడు కట్టినట్టు ఉంది. అవును, వారితో ఫైట్ చేస్తున్నప్పుడు తగిలింది, ఒకరి చేతి ఉంగరం తగిలింది. అక్కడ తనకి ఏం లేదు, ఊరికే చిన్న దెబ్బ అని నవ్వేశాడు గౌతమ్ నంద. ఎన్నాళ్ళో కలలు కన్న తన ప్రేయసి తన కళ్ళ ముందు ఉంది. తన పెదాలపై చేతులతో తాకి తనని ఒక రకమైన భావనలోకి తీసుకెళ్ళింది అని కాసేపు అలా వెళ్ళిన గౌతమ్ నంద మనసు మళ్ళీ డాక్టర్గా మారిపోయింది. ఓకే అనుకుంటూ మాన్వితకు విరుగుడు ఇంజెక్షన్ చేయడానికి ఆమెను ముందుగా సిద్ధం చేస్తున్నాడు. నిన్న కూడా ఆ ఇంజెక్షన్ చేసేసరికి చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇంతలో జాను వచ్చింది. జానకి ఇంజెక్షన్ చేయాలి అంటూ సైగ చేసి చూపించాడు. ఓకే అని జానకి అక్క అంటూ పిలిచింది మాన్వితను. మీకు ఎలా ఉంది అంటూ చెకప్ చేసింది. తనకు ఎక్కడ బాధగా ఉందో చూపించింది మాన్విత. అవును, అందుకే కాసేపు మామూలుగా పడుకో అక్క అంటూ ఆ మాట ఈ మాట చెబుతూ మాటల్లో పెట్టింది మాన్వితను జానకి. ఇంతలో చిన్నగా ఇంజెక్షన్ చేసేశాడు గౌతమ్ నంద. అబ్బా, ఇక్కడ కూడా ఏదో చురుకు అన్నట్లు అనిపించింది అంటూ చూపించింది. అవును, అన్నిటికీ కలిపి నేను మందులు ఇస్తాను అంటూ గౌతమ్ నంద వైపు చూసి ఈ రోజుకి ఆ ఇంజెక్షన్ భారం వదిలింది అన్నట్లు హాయిగా నవ్వుకున్నారు ఇద్దరు, గౌతమ్ నంద జానకి. జానకి ఇప్పుడు తను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. సరైన అమ్మాయి తను కోరిన వారి మనసులో తను లేను అని నిర్ధారణ చేసుకున్నప్పుడు వెంటనే తన మనసుని మార్చుకోగలుగుతుంది. తన కళ్ళ ముందు గౌతమ్ నంద ప్రేమించిన వ్యక్తి ఉన్నప్పుడు అతను ఆమె కోసం పడుతున్న యాతన చూసి చాలా అదృష్టవంతురాలక్క.
మీరు అని మనసులో అనుకుంటూ ఉంటుంది జానకి. విచిత్రం ఏమిటంటే మొదటి రోజుల్లో మురళి మురళి అని అంటూ ఉండే మాన్విత ఈ మధ్యలో అసలు మురళి పేరు ప్రస్తావించడం మానేసింది. అంటే ఆమెలో కొద్దో గొప్ప మార్పు వస్తూనే ఉంది. అంతకుముందు ఉన్నంత బేలతనం కూడా తగ్గింది. కాస్త నవ్వడం, శరీరంలోని స్పందనలు తెలుసుకోవడం తెలుస్తుంది గౌతమ్ నందాకు. డ్రగ్ ఇవ్వడం మొదలుపెట్టిన దగ్గర నుండి మంచి మార్పులు కనిపిస్తున్నాయి. 2 రోజులకే రేపటి ఉదయానికల్లా మహేష్ వర్మ గారు వచ్చేస్తారు అని అనుకుంటూ ఉన్నాడు గౌతమ్ నంద. ఏమైంది అంటూ అడిగింది జానకి. పెదాలపై రక్తం గడ్డ కట్టినట్లయింది. ఏమైనా దెబ్బ తగిలిందా అని అడిగింది జానకి. అవును, చిన్న దెబ్బ తగిలిందంటూ నవ్వాడు గౌతమ్ నంద. నేను అడిగాను జానకి, అయినా ఏమీ కాలేదన్నారు అంటూ ముఖం చిన్నబుచ్చుకుంది మాన్విత. నిజంగా నీ మనసు నీకు తెలిసి ఆ మనసులో నాకు ఇంత చోటు గాని ఇస్తే అంతకు మించి నాకు అదృష్టం ఇంకేం కావాలని మాన్విత వైపు అలా చూస్తూ ప్రేమగా ఉండిపోయాడు గౌతమ్ నంద. ఇంత ప్రేమించిన వారు ముందుగా ఎందుకు చెప్పలేకపోయారని ప్రశ్నించింది సడన్గా జానకి. నా జీవితాన్ని కష్టకాలంలో ఆదుకున్న అంత గొప్ప మహేష్ వర్మ గారికి నేను ఇలాంటివి ఎలా చెప్పగలుగుతానని అనేశాడు ఆలోచనలో గౌతమ్ నంద. వెంటనే సర్దుకొని ఏమడిగారు మీరు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. కళ్ళల్లో ఉన్న కోపాన్ని దాచలేము, మనసులో ఉన్న ప్రేమను బయటపడకుండా ఉంచలేం అంటూ అదో రకంగా బాధతో నవ్వేసింది జానకి. ప్రేమించినప్పుడు ప్రేమించిన వారికి వెంటనే ఆ విషయాన్ని చెప్పాలి. అలా చెప్పక మీరు తప్పు చేశారు, అలా చెప్పి నేను తప్పు చేశాను అనిపిస్తుంది ఇప్పుడు నాకు అంటూ కళ్ళనీళ్లతో పక్కకు వెళ్ళిపోయింది జానకి. జానకి వైపే చూస్తున్న మాన్విత ఎందుకు జానకి ఏడుస్తుంది గౌతమ్ అని అడిగింది అమాయకంగా మాన్విత. మాన్విత నోటి వెంట గౌతమ్ అని ఎన్నాళ్ళయ్యిందో. అమెరికా వెళ్ళాక కూడా నాకు ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఆనందంగా ఉండేది. ఒకరోజు ఫోన్ చేసింది, నేను చూసుకోలేదు. తర్వాత నేను ఫోన్ ఎన్నిసార్లు చేసినా తను తీయలేదు. ఆ తర్వాత ఆ నెంబర్ పని చేయట్లేదు. ఆ తర్వాత మాన్విత మాట్లాడడం అన్నీ మానేసింది. నేను మానసికంగా బెంగతో తల్లడిల్లిపోయా. అప్పుడు కొద్ది కొద్దిగా సర్దుకునేటప్పుడు మళ్ళీ మాన్విత ఎదురుగా వచ్చింది అని అనుకుంటూ బాధపడుతున్నాడు గౌతమ్ నంద. ఎందుకు మీరు నవ్వడం లేదు, మీకు కూడా ఇక్కడ నొప్పిగా ఉందా అంటూ తన నోటి వైపు చూపించింది. అవును, నొప్పిగా ఉంది, 5 ఏళ్ల నుండి ఆ బాధను తట్టుకోలేకుండా ఉన్నాను అంటూ గుండెలపై చూపించాడు గౌతమ్ నంద. గౌతమ్ నంద మాటలు విన్న జానకి బాధ వేసి గౌతమ్ నంద వెనక వైపుగా వచ్చి భుజం తట్టింది. మాన్విత పరుగునొచ్చి అతని గుండెల్లో తలదాచుకుంది. ఇక్కడైనా మీకు బాగోలేనిది అంటూ అడిగింది కళ్ళల్లోకి చూస్తూ అతని గుండెల్లో శబ్దాన్ని వింటూ. ఒక్కసారిగా వెనక వైపు జానకి, ముందు వైపు మాన్విత. గౌతమ్ నంద కాసేపు తడబాటుకి గురయ్యాడు. మాన్విత ఎప్పుడైతే గౌతమ్ నంద గుండెలపైకి చేరిందో అప్పుడే దూరంగా వెళ్ళిపోయింది జానకి. అక్కడ దూరంగా నల్లగా కనిపించింది, అందుకే నాకు కూడా భయం వేసిందంటూ అమాయకంగా కింద పడి ఉన్న నల్లటి తాడును చూపించింది మాన్విత గౌతమ్ నందాకు. అందుకనా నువ్వు నా దగ్గరికి వచ్చేసావంటూ నవ్వేశాడు గౌతమ్ నంద మనసులో ఉన్న బాధలన్నీ పక్కకు నెట్టి. ఆ మాటలకు జానకి కూడా నవ్వుతూ చూసింది మాన్విత వైపు. అదేమిటి అని చూస్తే టేప్ చూసిన చుట్టిన తాడు ముక్క. అది చూపించి ఏమీ లేదు అని ఇద్దరూ కలిసి నవ్వించారు మాన్వితను. మాన్వితకు మందులు వేసి అన్నీ చూసి ఇక నేను వెళ్తున్నాను సార్ అని చెప్పింది జానకి. గౌతమ్ నంద హాస్పిటల్ పక్కనే ఉన్న రూమ్లో ఉంటుంది జానకి. నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చుగా అన్నది మాన్విత. నేను టాబ్లెట్ వేసుకోవాలి, నాకు తలనొప్పి వచ్చింది అంటూ చెప్పింది జానకి. అవును, టాబ్లెట్ ఖచ్చితంగా వేసుకోవాలి, జాగ్రత్తగా అని చెప్పింది మాన్విత కళ్ళు పెద్దవి చేసి. జానకి వెళ్ళిపోయింది. మాన్విత అలాగే గౌతమ్ నంద ఒడిలో పడుకొని గౌతమ్ నంద ఆమె తల నిమురుతూ ఉంటే నిద్రపోయింది. ఆమెను జాగ్రత్తగా పడికేసి బ్లాంకెట్ కప్పాడు గౌతమ్ నంద. తర్వాత గౌతమ్ నంద తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. సిస్టర్ మాన్విత రూమ్లోకి వచ్చి పడుకుంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.